మురళి, ఎక్కడి నుంచి వస్తున్నావురా?
లైబ్రరీ నుంచి అన్నయ్య.
కాలేజీ ఉందా?
ఉందన్నయ్య, కాసేపట్లో వెళ్ళాలి.
ఎంత కష్టపడి చదువుతావో నాకు తెలియదు కానీ ఫస్ట్ క్లాస్ మాత్రం తెచ్చుకోవాలి, అర్థమైందా?
అలాగే.
బ్లడీ హెల్, దీనికే మా రోగం వచ్చింది. నిన్ను కదిపే ఓపిక తీరిక నాకు లేదు, కానీ నీ రోగం మెకానికే కుదురుస్తాడు. ఏదైనా లిఫ్ట్ దొరికితే బాగుండే. Very good. ఆ వచ్చే ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా మా డాడీ దగ్గర వణుకుపోతూ సల్యూట్ చేసే రకమై ఉంటాడు. దర్జాగా దబాయించచ్చు. లిఫ్ట్ లిఫ్ట్ పోనీ.
చూడు మేడం, ఇది ట్యాక్సీ కాదు ఆటో కాదు దర్జాగా ఎక్కు కూర్చోడానికి
కాకపోతే కాస్త లిఫ్ట్ ఇస్తే అరిగిపోతావా?
అని నేను అంటలేదు. అడగవలసిన పద్ధతిలో కాస్త మర్యాదగా అడిగితే లిఫ్ట్ ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు.
అంటే కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాలా?
అక్కర్లేదు, కర్టసీగా ప్లీజ్ అని అడిగితే చాలు, దాన్ని సభ్యత అంటారు.
అయితే సరే. మహానుభావ, నాకు కాస్త కాలేజ్ దాకా లిఫ్ట్ ఇవ్వండి.
ఏ చిలక పలుకులు ముందే పలుకుంటే ఈ పాటికి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి ఉండేదానివి. ఎక్కు, పడిపోతావేమో, నా నడుం చుట్టూ చేసి పట్టుకో.
ఏమక్కర్లేదు, పడకుండా పట్టుకోగలను.
దిగు.
ఇదేమిటి ఇక్కడ ఆపావు?
ఎందుకంటే దీన్ని బస్ స్టాండ్ అంటారు. కాసేపు ఉంటే ఇక్కడికి బస్సు వస్తుంది, దాంట్లో ఎక్కి ఒక టికెట్ కొనుక్కొని నువ్వు బుద్ధిగా కూర్చున్నావంటే మీ కాలేజ్ దగ్గర దింపుతుంది. టికెట్కి డబ్బు.